దాని మీద వాళ్ళు ఏమంటున్నారు? మా శవాల మీద కట్టండి అంటున్నారు. మా శవాల మీద కట్టండి, మాకొద్దు బాబు అని రిజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడో వదిలేసి తెచ్చి ఇక్కడ పెట్టాలనుకోవడం చాలా పొరపాటు. సరే, అది అక్కడ పెడతారా లేదని తర్వాత విషయం చూద్దాం అది. అయితే విషయం తెలిసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను, ఇది కాకరాపల్లిలో పెట్టే ప్రయత్నం చేశారు, అలాగే సోంపేటలో పెట్టే ప్రయత్నం చేశారు. కానీ అవి చివరకు ప్రజాగ్రహానికి గురై ప్రజల అభిమతానికి వ్యతిరేకంగా చేపడుతున్నటువంటివని చెప్పి వాటిని వెంటనే కాకరాపల్లిది చాలా వరకు కన్స్ట్రక్ట్ చేసి స్టాప్ చేశారు, విషయం తీసుకుని. అలాగే సోంపేటది కూడా స్టాప్ చేశారు. అవేంటి చిత్తడి నేలలు. దానికి కారణం ఏంటి? ఈ థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ వస్తే వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, మొత్తం అసలు ఇట్లా ఆ దీంట్లో మేము అక్కడ తిరుగుతుండేటప్పుడు మేము చూసేవాళ్ళం, ఇట్లా కాలుతో తంతే వచ్చినటువంటి నీరంతా కూడా పొల్యూటెడ్ వాటర్. ఇప్పుడు ఆ పొల్యూటెడ్ వాటర్ని ఎందులో పెట్టడానికి వాళ్ళు?
ఎవరయ్యా?
కాబట్టి నేను అన్నది ఈ విషయాలను తెలుసుకోకుండా, విషయాన్ని గ్రహించకుండా ఇక్కడ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ తీసుకొచ్చేస్తాను, థర్మల్ పవర్ ప్రాజెక్ట్ తీసుకొస్తాను ప్రజలకి ఆశలు రేపటి 1600 ఎకరాల్లో మీరు ఇవాళ స్టార్ట్ చేయబోతున్నారు. ఎవరి భూములు తీసుకుంటారు చెప్పండి. సరుబుజ్జిలి మండలంలో ఎవరు భూములు తీసుకుంటున్నారు చెప్పండి. ఇప్పుడు మన చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటే మొత్తం గిరిజనుల భూములను మాత్రమే మన వాళ్ళు లాక్కొని ఆక్యుపై చేసుకుని ఇవాళ ఈ థర్మల్ పవర్ ప్లాంట్ కట్టాలి, అంతే కదా. దాని మీద వాళ్ళు ఏమంటున్నారు? మా శవాల మీద కట్టండి అంటున్నారు. మా శవాల మీద కట్టండి, ఈ జీవకారుణ్యాన్ని ఈ విధంగా చంపే ప్రయత్నం మీరు చేయండి, ఇది పద్ధతి కాదు అని చెప్పి నేను స్పష్టం చేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ అది ఇక్కడ ప్లాంట్ ఉంటే 100 కిలోమీటర్ల దూరం దాని ఎఫెక్ట్ ఉంది. 100 కిలోమీటర్స్ దూరం దాని ఎఫెక్ట్ ఉంది. లోపు కూడా రేపు మన ఆడపిల్లలు ప్రసవిస్తే వాళ్ళకి సరైన పిల్లలు పుట్టరు. వంకర టింకర్ల చేతులతోనూ కాళ్ళతోనూ వాళ్ళు పుడతారు. దానికి వాళ్ళు ఏ విధమైనటువంటి మూల్యం చెల్లిస్తారు ఈ ఫ్యాక్టరీ? ఒకవేళ చెల్లిస్తే అది ఆ మూల్యానికి అర్థం పర్థం ఉంటుందా? ఇవాళ అంతదాకా ఎందుకండి? ఇప్పుడు ఎక్కడుంది? ఇది చిలకపాలెంలో ఒక ఫ్యాక్టరీ ఉంది. వాళ్ళు నోరు లేవకుండా తొక్కి పెడుతున్నారు ఆ ఫ్యాక్టరీ. అక్కడ జనాలు ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళు పిలిపించి వాడిని మేనేజ్ చేస్తారు. అది ఏదో అప్పుడు బ్లాస్ట్ అవుద్ది, ఖచ్చితంగా బ్లాస్ట్ అవుద్ది చిలకపాలెం. మేము అంగీకరించాం, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించాం. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దీంట్లో మేము దీన్ని స్టాప్ చేస్తాం, అడ్డుకుంటాం, వ్యతిరేకిస్తాం, ప్రతిఘటిస్తాం, ఫ్యాక్టరీని రాకుండా ఆపుదల చేస్తాం. ఇదేమన్నా తమాషాగా ఉందా? ఏదీ లేకపోతే సరుబుజ్జిలి మండలం, బూర్జ మండలం తేరగా కనిపిస్తుందా? అందుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అలౌ చేసే ప్రశ్నే లేదు, ప్రసక్తే లేదు. అడ్డుకొని తీరుతాం, ఆపి తీరుతాం. ఈ ఫ్యాక్టరీ అన్నటువంటి ఇక్కడికి వస్తే, సరే ఈ థర్మల్ పవర్ ప్లాంట్ అన్నటువంటి వస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా చేస్తాం. మైదాన ప్రాంత రైతాంగానికి అండగా నిలబడతాం. ఆ నీటిని డైవర్ట్ చేయటానికి లేదు. అదే ఇంకా మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, 3200 మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రానికి మీరు చేసే ఈ ప్రయత్నాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. జన్కోకి మా తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని తెలియజేస్తున్నాం. మా తీవ్రమైనటువంటి ఈ తాలూకా పరిస్థితుల్ని మేము విశదీకరిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టడానికి వీల్లేదు, వీల్లేదు.
దీనికి అందరూ మేధావులు, అటు ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ థర్మల్ పవర్ ప్లాంట్ మీద స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేస్తూ మనం రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీనివల్ల భవిష్యత్తులో చాలా ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకిస్తున్నాం, విభేదిస్తున్నాం, ప్రతిఘటిస్తున్నాం. నేను అనేది ఇప్పుడు వచ్చారు, ఇంకా 6 మాసాలు గడిచింది. ఇంకా రెగ్యులర్ ఎలక్షన్స్ అయితే 4 సంవత్సరాలు 6 నెలలు ఉంది. జమిలీ ఏదో అంటున్నా, అది వస్తే మరి 3 నెలలు 3.5 సంవత్సరాలు అనుకుంటే 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంది. మరి దీంట్లో ఎంత చేస్తారో చూద్దాం. ఇక మాకు చేతనైనంతది మేము ఓపెన్గా చేసి చూపించాము. సచివాలయం ఇది ఇప్పుడు వాలంటీర్లు వాళ్ళు పక్క సమ్మె చేస్తున్నారు, వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడే లేడు. అర్థం కాలేదా? అంటే విషయం వాళ్ళు ఎంత మేరకు ఇస్తారో చూద్దాం. ఉద్యోగాలు ఇవాళ దీనికోసం థర్మల్ పవర్ ప్లాంట్లో పెడితే ఉద్యోగాలు వస్తాయా? థర్మల్ పవర్ ప్లాంట్లో కూడా మీకు ఇవాళ అది కూడా చెప్తాను, ఈ థర్మల్ పవర్ ప్లాంట్ ఖచ్చితంగా మన దేశానికి ఒక్క మెగావాట్ ఉండదు. Note it down. 1 megawatt మన దేశానికి ఒక్కటి ఉంటే కొన్నింత విద్యుత్ వస్తుందా మనం చేద్దామని. అవి విదేశాలకు తీసుకొని వెళ్ళడానికి లైన్లు వేసుకున్నారు వాళ్ళు. మన దేశానికి 1 మెగావాట్ కూడా రాదు.
అదే చెప్తాను, కేంద్ర ప్రభుత్వం ఒప్పందం.